ఇంత మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని మీరు కూడా మిస్ కావద్దనే ఉద్దేశంతోనే ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 10 అంటే 10 నిమిషాల్లోనే చాలా హెల్తీగా టేస్టీగా ఈ రోటి పచ్చడిని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి బాగా చిటపటలాడిన తర్వాత కొద్దిగా ధనియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకొని సిమ్లోనే బాగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3-4 పచ్చిమిర్చిని తుంచి వేస్తున్నాను. ఆయిల్లో ఒక అర నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత మనం దోర టమాటాలను అయితే ఇందులోకి తీసుకోవాలి. పండు టమాటాలను తీసుకుంటే టేస్ట్ అనేది బాగోదు, కొద్దిగా దోరగా ఉండాలి. అలా దోరగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లోనే మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా చింతపండునైతే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసి మూత పెట్టి సిమ్లోనే ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి. చూసారు కదా, టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అవుతాయి. ఇందులో ఒక 3-4 వెల్లుల్లి రెమ్మలను అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక పెద్ద కొత్తిమీరను ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా చేసుకోండి. ఈ మధ్య ఆకుకూరలు అన్నీ కూడా బాగా మట్టి అనేది వస్తుంది కాబట్టి ఒక 3-4 సార్లు శుభ్రం చేసి అయితే తీసుకున్నాను. టమాటాలను ఒక 80% మగ్గిన తర్వాత ఈ కొత్తిమీరను వేసేసుకొని సిమ్లోనే మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. అంతా ఒక 3-4 నిమిషాల తర్వాత చూడండి, మూత తెరిచి చూస్తే మనకంతా కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చూపించాను. అందరూ కూడా చాలా సింపుల్గా ఏదైనా రోటి పచ్చడిని చూపించని కామెంట్ చేస్తున్నారు కాబట్టి ఈ సీజన్లో ఎక్కువగా మనకు కొత్తిమీర అనేది చాలా ఎక్కువగా వస్తుంది. కొత్తిమీర మనకు చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి ఇలా సీజన్లో దొరికినప్పుడు మనం ఇలా రోటి పచ్చడిలాగా చేసుకొని తింటే కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే తింటాం కాబట్టి ఇలా చేసుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిని చూడండి, పూర్తి అన్నాన్ని లాగిచ్చేస్తారు. నాది హామీ, అంత టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడైనా ఈ రొట్టి పచ్చడిని ట్రై చేశారా? ఎలా కుదిరిందో మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.